ఏంటమ్మా నువ్వేమంటున్నావు? వివేక్ పెళ్ళా? అవును పెద్దనాన్న, అన్నయ్యకి పెళ్లి చేయాలని అనుకుంటున్నా, అందుకే ఈ ప్లానింగ్ అంతా కూడా కావాలని చేశాము. మొదటిసారి సంజన మీ అన్నయ్య పట్ల మంచిగా ఆలోచించావు నిజంగా. నాన్న మనం కూడా వీడికి అండగా ఉంటాం నాన్న. ఓకేరా, నువ్వెలా అంటే అలా. Thanks అన్నయ్య, thank you so much అన్నయ్య, ఇలా అండగా ఉంటారని అనుకోలేదన్నయ్య. అయినా నువ్వు జానుని పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావని నాకు తెలుసురా, అందుకే నీకు తోడుగా మేం కూడా ఉంటామని అంటున్నాము. నీకు కూడా లక్ష్మి ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఎందుకులే పెద్దనాన్న, జరగాల్సిన కార్యక్రమం చూద్దాం. అదిగో పెద్దమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అని అంటూ వెంటనే సంజన వెళ్ళి, పెద్దమ్మ వచ్చేసారా? వదిన ఇక పదండి. ఏంటి వదిన అని జానుని పిలుస్తున్నావేంటి? అంటే నేను పిలిచింది లక్ష్మీ వదినని అని అనగానే వెంటనే దేవయాని కోపంగా చూస్తూ ఉంటుంది. జాను, ఈ చీరలో నువ్వు ఎంతో అందంగా ఉన్నావు తెలుసా? Thank you Sanjana అని అంటూ ఉంటే, సరే పదండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్దాం పదండి అని విధంగా అనగానే వెంటనే అలా వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఆగు వదిన, అసలే జానుకి దిష్టి తగిలేలా ఉంది, ఈ చీరలో ఎంతో అందంగా ఉంది. అయినా తన తన అందం గురించి కాదు సంజన అనేది, నా కూతురు కాస్ట్లీ చీర ఇచ్చింది కదా, దానివల్లే ఈ జానుకి అందం వచ్చింది, లేదంటే అందం రాదు. అవునంటే మీరు చెప్తుంది కూడా వాస్తవమే అని మనీష కూడా అనగానే, కొందరి దిష్టి ఎలా తగులుతుందో ఎవ్వరికీ తెలియదు కదా అని విధంగా అంటూ వెంటనే అలా దిష్టి చుక్క పెట్టబోతూ ఉండగా జాను అని పిలవగానే వెనుతిరిగి జాను చూడగానే బుగ్గకు దిష్టి చుక్క అంటుతుంది. వదిన దిష్టి చుక్క జానుకి పెట్టింది. వదిన ప్రారంభించిందంటే ఖచ్చితంగా నా పెళ్లి జరుగుతుందన్న నమ్మకం నాకు కూడా ఉంది అని వివేక్ అంటూ ఉంటాడు. సరే ఇక పద మనం వెళ్దాం అనే విధంగా మిత్ర అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అవును సంజన, పూజ పూజ ఉంది రమ్మన్నావు, మరి మీ వాళ్ళెక్కడా? ఎక్కడ కనిపించట్లేదు? మా వారు రాలేదమ్మా. సరే పదండి, పంతులు గారైతే వచ్చారు కదా. ఏంటి రాకపోవడం ఏంటి? ఆయన ఢిల్లీకి వెళ్ళారు, అత్తమామలేమో కాశీ తీర్థయాత్రలని వెళ్ళారు, ఇప్పుడు ఉంది మీరే, అందుకే మీతో చేయించాలని అనుకున్నాను, అందుకే రమ్మన్నాను అని అంటూ వెంటనే వెళ్తూ ఉంటారు. అమ్మ వచ్చేసారా? ఇక వెంటనే గణేశుడి పూజ మొదలు పెట్టాలి. కూర్చో బాబు. గణేశుడి పూజనా? గణేశుడి పూజ అంటే పెళ్ళికి ముందు చేస్తారు కదా అని లక్ష్మి అనగానే, అవునమ్మా, శాంతి పూజకు ప్రారంభించాలంటే గణేశుడి పూజ చేయాలి. అవును వదిన. అయితే వివేక్ కూర్చుంటాడు. అయినా సంజన, వీడెందుకు కూర్చోవాలి? ఎందుకంటే మా ఆయన ఢిల్లీలో ఉన్నారు కాబట్టి నాకు అన్నయ్య వివేకే అవుతాడు కదా, అందుకే గణేశుడి పూజ అన్నయ్యతో ప్రారంభించి ఆ తర్వాత నేను శాంతి పూజ చేస్తానమ్మా అని అనగానే, అయితే సరే సంజన త్వరగా కూర్చో బాబు, నా ఫ్యామిలీ మాత్రమే ఇక్కడ ఉండాలి. జాను నువ్వు మా ఫ్యామిలీ కాదు కాబట్టి నువ్వు పక్కకు జరుగు. అయితే మనీష కూడా కాదు కదమ్మా, తనని కూడా పక్కకి జరగమని చెప్పు అని అనగానే, ఎందుకురా తనెందుకు పక్కకు జరగాలి, మరి జాను ఎందుకు పక్కకు జరగాలి? అవునమ్మా, ఎంతైనా జాను వదిన వాళ్ళ చెల్లి, ఉండే రైట్స్ ఉంటాయి, కానీ మనీషకు ఏ రైట్స్ ఉంటుంది? ఎందుకంటే మిత్రకు కాబోయే భార్య కాబట్టి. కానీ ఇంకా కాలేదు కదమ్మా, అలాంటప్పుడు బంధం అనేది ఎలా ఏర్పడుతుంది? అబ్బా ఆంటీ మీరు సైలెంట్గా ఉంటారా? ఎందుకంటే మీరు ఇలా మాట్లాడుతుంటే వాళ్ళు నా పేరు తీస్తున్నారు, నేను ఇక్కడ చులకనవుతున్నాను, కామ్గా ఉండండి. సరే సరే మనీషా. ఆ పంతులు గారు ఇక్కడ ఉన్నోళ్ళంతా నా వాళ్ళే, అయితే కూర్చోండి. అప్పుడు వెంటనే వివేక్ సైగ చేయగానే, వదిన నీ చేతులతో కూర్చోపెట్టు వదిన, తనెందుకు కూర్చోపెట్టాలి? అప్పుడు జయదేవ్ వెంటనే, వదినంటే అమ్మతో సమానం కాబట్టి, అలాగే మిత్ర నువ్వు కూడా మీ ఇద్దరి చేతుల మీద వివేక్ని కూర్చోపెట్టండి, ఎందుకంటే అన్నయ్య అంటే నాన్నతో సమానం అన్నమాట అని అనగానే వెంటనే మిత్ర లక్ష్మి ఇద్దరు కలిసి కూర్చోపెట్టబోతూ ఉంటారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? వివేక్ ఏమో నాకు అలా చెప్పాడు, ఇక్కడేమో ఇలా జరుగుతుంది, అసలు ఏమవుతుందో నాకేం అర్థం కావట్లేదు అని లక్ష్మి మనసులో అనుకుంటూ వెంటనే పంతులు గారి పక్కన కూర్చోబెడతారు ఇద్దరు కలిసి వివేక్ని. హా పెద్దమ్మ పెద్దనాన్న మీరు కూడా పక్కన కూర్చోండి, మీరే పెద్దలు కదా. మేము పెద్దలమా? ఏంటమ్మా ఏమంటున్నావు? అంటే గణేశుడి పూజ అప్పుడు మనం పెద్దవాళ్ళం కదా అరవింద, ఆశీర్వదించినట్టు ఉంటుంది, మన ఆశీర్వాదాలు ముఖ్యం కదా అలా అని. అంతే కదమ్మా సంజన? అంతే పెద్దనాన్న. అప్పుడు వెంటనే అరవింద జయదేవ్ ఇద్దరు కూడా వివేక్ పక్కన కూర్చుంటారు. ఇక లక్ష్మికి ఏం అర్థం కాదు, ఇదంతా చూస్తుంటే మాత్రం నాకు పెళ్ళిలా అనిపిస్తుంది, ఎందుకు ఇలా అనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు అని విధంగా అంటూ వెంటనే సంజన పక్కకు వెళ్ళి లక్ష్మి వెంటనే ఇలా రా సంజన అని అంటూ పక్కకు తీసుకెళ్తుంది. ఏంటి వదిన, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అంతలో మిత్ర వస్తాడు. ఏంటి వదిన ఏం మాట్లాడాలి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ కార్యక్రమం అంతా చూస్తుంటే ఏదో పెళ్ళిలా అనిపిస్తుంది, శాంతి పూజలా మాత్రం అనిపించట్లేదు. వదిన అది వదినకి ఇక చెప్పేస్తాను, కానీ చెప్తే ఈ పెళ్ళి నాపేస్తే అని మనసులో సంజన అనుకుంటూ కంగారు పడిపోతూ ఉండగా, అయినా నువ్వు సంజనని ఏమడుగుతున్నావు? ఈ కార్యక్రమం అయ్యేంత వరకు నువ్వు ఏం అడగకుండా ఉండడమే మంచిది. అది కాదండి, ఇక్కడ చూస్తుంటే ఇదంతా పెళ్లి ప్రోగ్రాంలా అనిపిస్తుంది. నువ్వేం మాట్లాడకు, నాకంతా తెలుసు, నువ్వు మాట్లాడకుండా ఉండడమే మంచిది. అన్నయ్య నువ్వు వదినను చూస్తూ ఉండు వది అన్నయ్య, వదిన పక్కనుంటే వదినకి ఎలాంటి అనుమానాలు రావు అని అంటూ సంజన అక్కడి నుండి వెళ్తూ ఉంటే సంజన సంజన అని అంటూ వెనకాలే వెళ్ళబోతూ ఉంటే అప్పుడు వెంటనే మిత్ర గట్టిగా పట్టుకుంటాడు లక్ష్మిని. అప్పుడు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఆంటీ ఏంటంటీ ఇక్కడ లక్ష్మి, మిత్ర, సంజన ఎవరు లేరంటీ అని మనీష చెప్పగానే పద ఎక్కడున్నారో చూద్దాం పద మనీష అని అంటూ దేవయాని మనీష వెతుకుతూ ఉంటారు. అంతలో అలా మిత్ర లక్ష్మిని పట్టుకొని ఉండడాన్ని చూసిన ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అక్కడ ఏం జరుగుతుందా అంటే నాకు కూడా అర్థం కావట్లేదు మనీష అని అంటూ అలానే చూస్తూ ఉండిపోతే అంతలో జాను మాత్రం అలా ఎంతో సంతోషంగా వివేక్ని చూస్తూ ఉంటుంది. ఇక పద మనం వెళ్దాం అని అంటూ అక్కడి నుండి లక్ష్మిని మిత్ర తీసుకెళ్తూ ఉంటాడు. ఆంటీ ఇదంతా చూస్తుంటే నాకు ఏదో కీడు జరుగుతుందో ఏమో అని అనిపిస్తుంది ఆంటీ. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. మిత్ర ఏంటి లక్ష్మి చేయి పట్టుకోవడం ఏంటి? ఏమో ఆంటీ, ఆ లక్ష్మి మిత్రను మార్చేస్తుందేమో అని అనిపిస్తుంది ఆంటీ అని కోపంగా మనీష కూడా అంటూ ఉంటే ఇక అంతలో పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ గణేశుడి పూజ అయిపోయింది, ఇప్పుడు గౌరీ పూజ మొదలు పెట్టాలి. ఏంటి పంతులు గారు గౌరీ పూజ అంటున్నారు, ఇక్కడ పెళ్లి జరుగుతుందా అని దేవయాని కోపంగా అంటూ ఉంటే, ఆ లేదమ్మా లేదు లేదు, ఇందాకే పొద్దున పెళ్లి జరిపించి వచ్చాను, అలవాట్లో పొరపాటుగా ఇలా వచ్చేసింది, తద్దినం చేసి తద్దినం మంత్రాలు చదువుతాయరా ఏంటి? అలా మాట్లాడకండమ్మా అపశకునపు మాటలు, ఎందుకంటే ఏదో అనుకోకుండా వచ్చేసిందిలే, పెళ్ళి కానీ అమ్మాయి ఎవరైనా ఇక్కడ వచ్చి కూర్చోండి. అయితే నాకు ఇంకా పెళ్ళి కాలేదు, నేను మిత్రకు కాబోయే భార్యని, నేను కూర్చుంటాను అని అంటూ మనీష ముందుకు రాగానే, అవునమ్మా నువ్వు సంజనకు ఏమవుతావు? నేను సంజనకు అని విధంగా అంటూ మనీషాను మనీష అలానే చూస్తూ ఉంటుంది. చెప్పమ్మా నువ్వు సంజనకు ఏమవుతావు అని అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పకుండా మనీష అలానే నిలబడి ఉంటుంది.